హలో ఫ్రెండ్స్, అందరికీ కార్తీక మాసం శుభాకాంక్షలు అండి. ఆ పరమశివుని అమ్మవారిని ఆశీస్సులు అందరికీ ఉండాలని మనసారా కోరుకుంటున్నాను. కార్తీక మాసం వచ్చిందంటేనే చాలామంది అసలు ఎవ్వరూ మాంసాహారాన్ని తినరు. కొంతమంది వెల్లుల్లిపాయ ఉల్లిపాయ కూడా ముట్టుకోరండి. అది చాలా మంచిది కూడాను. అయితే అమ్మవార్లకి ఆ పరమశివుడికి శనగలంటే ఎంతో ఇష్టము. శాస్త్రాల్లో పూర్వీకులు చెప్తున్నారు, శనగలు అంటే నల్ల శనగలు, దేశీ శనగలు, వీటిని నైవేద్యంగా పెట్టడం వల్ల అన్నిటిలో విజయాలు పొందుతాము, గ్రహ దోషాలు ఉండవు అని శాస్త్రాలు చెప్పటం వల్ల శనగల్ని నైవేద్యంగా పెడతాము. ఈ శనగల్ని అల్లం వెల్లుల్లి ఉల్లిపాయ ఇవన్నీ వేసేసి వండేసుకుంటాం. ఎప్పుడు అన్నిటిలో ఒకే టేస్ట్ ఉంటాయండి కూరలన్నీ. అలా కాకుండా ఈ కార్తీక మాసంలో శనగల కూర ఇలా చేసి నైవేద్యం పెట్టండి, ఎంతో రుచిగా ఉంటుంది. మసాలాలు ఏమీ వేయొద్దు. ముందుగా ఆ పరమశివునికి మనం భక్తితో చెయ్యాలండి. భక్తితో మేము ఇది తింటాం కదా, మా పిల్లలు ఇది తింటారు కదా, మా భర్త ఇది తింటారు కదా, అలా ఆలోచించుకుంటూ మనం పిండి వంటలు చేస్తాం. దేవుడు తింటారు, దేవుడు కోసం, దేవుడు కోసం అని చెయ్యండి. అంతేగాని ఇది వండితే మా పిల్లలు తినరు, ఇది వండితే నా భర్త తినరు, ఏంటండి ఆ ఆలోచన? ఆ ఆలోచన పక్కన పెట్టి కొద్దిగా అయినా దేవుడి కోసం చెయ్యండి, మిగిలినవి మీ పిల్లల కోసం భర్త కోసం చెయ్యండి. ఇంకా మనం ఎలా కూర ఎలా చేయాలో చూద్దామా. మొదటిగా శనగల్ని రేపు మనం వండుతున్నామనగా ఈ రాత్రి శనగల్ని నానబెట్టి ఉంచండి. నానబెట్టిన తర్వాత మర్నాడు పొద్దున్న మంచిగా కడిగేసి కుక్కర్లో వేసి 3 విజిల్స్ రానియండి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత ఈ శనగల కూర చాలామంది బంగాళదుంప కలిపేస్తారు. బంగాళదుంప కలపకండి, ప్రసాదం ప్రసాదంలా వండి దేవుడికి నైవేద్యం పెట్టండి. మన టేస్ట్ల కోసం వేరే వేరే అన్నీ కలిపేసి చెయ్యొద్దు. శనగలు చిక్కగా గ్రేవీలాగా రావాలంటే ఉడికిన శనగల్ని కొంత మిక్సీలో వేసేసి చక్కగా దరదరాగా వీటిని మిక్సీ వేసి, ఇదిగో గిన్నెలో ఉంది కదండి, ఇలా ఉంచండి. ఇలా ఉంచిన తర్వాత అల్లం, టమాటా, పచ్చిమిరపకాయలు వీటిని కూడా మిక్సీ వేసేయండి. పచ్చివే మిక్సీ వేసేసి వీటిని ఒక గిన్నెలో ఉంచండి. తర్వాత మూకుట్లో ఈ శనగల ద్వారా వచ్చిన నీటిని పడేయకండి, ఇవే విటమిన్స్ అన్నమాట.
విభుం ప్రాణ.
మూకుట్లో మనం నూనె వేసి ఈ పేస్ట్ని అల్లం, పచ్చిమిరపకాయ, టమాటాల పేస్ట్ని చక్కగా వేసి చక్కగా ఎర్రగా వేయించేయండి. వేయించిన తర్వాత ఇందులోనే ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి వేయండి. చక్కగా వేసి జీలకర్ర పొడి వేసి ఒక 2 నిమిషాలు కలిపి అప్పుడు ఈ పేస్ట్ ఉంది కదా, శనగల పేస్టు, శనగల పేస్ట్ని కూడా ఇందులో వేసి మంచిగా కలిపేసి నీళ్లతో ఉన్న ఉడికిన శనగలను కూడా వేసేయండి. వేసేసిన తర్వాత కుక్కర్ ఉన్న వాళ్ళు ఒక విజిల్ రానియండి. మూకుట్లో వండుకునే వాళ్ళు ఒక 10 నిమిషాలు మూత పెట్టేసి చక్కగా దానంతటా అది ఉడుకుతుందండి, ఎంతో బాగుంటుంది. తర్వాత కొత్తిమీరని సన్నగా తరుక్కొని పెట్టుకోండి. ఈ ఆల్రెడీ శనగలు ఉడికిపోయాను కాబట్టి ఇది ఎంతో టైం పట్టదనమాట. ఒక పావు గంట ఉడికిన తర్వాత కూర దగ్గరైన తర్వాత చక్కగా ఈ సన్నగా కత్తిరించిన ఈ కొత్తిమీరను కూడా ఇందులో వేసేసి మూత పెట్టుంచండి. ఎంతో గుమగుమలాడుతూ ఆ పరమశివుడికి నైవేద్యంగా పెట్టండి. ఇంకొక విషయం ఏంటంటే ఆకలితో ఉన్న పేద పిల్లలకి చక్కగా తినని వారికి తినిపిస్తూ పేద పిల్లలకి పెట్టుకుంటే ఆ పరమశివుని ఆశీర్వచనాలు ఉంటాయండి. నేనైతే కార్తీక మాసంలో శివుడికి దసరా అప్పుడు అమ్మవార్లకి ఏమేమి ఇష్టమో ఆ విధంగా చేసుకుంటూ ఉంటానండి. ఇక నాకు తెల్లవారుజామున 3:30 కూర్చొని స్నానం చేసేసి దేవుడికి ఒకటి ఈరోజు ఇలా అలంకారం చేద్దామని అనుకుంటూ రాత్రి పడుకుంటాను. దేవుడి దగ్గర కూర్చునేసరికి వేరేగా అలంకరించేస్తాను. అదంతా మనకి దేవుడు కల్పిస్తాడండి. మనంతట మనం చేసేది ఏమీ ఉండదు. వివిధ రకాల్లో నేను ఇలాగా శివుణ్ణి ఆరాధించుకుంటూ మనం పువ్వు ఉంటేనే దేవుడు మనకి ఆశీర్వాదం ఇస్తాడన్నది పిచ్చి. పువ్వులు లేకపోయినా నా వీడియోలు చూడండి. దసరా రోజు తులసి చెట్టులోనే అమ్మవారు ఉన్నట్టుగా కళ వచ్చింది కాబట్టి తులసి ఆకుల్లో అమ్మవారిని పెట్టాను. ఎక్కడా పువ్వు అనేది లేదు. అమ్మవారిని భక్తితో కొలిచానండి. అంతే, ఆ భక్తి ఉంటే చాలండి. పువ్వు ఉండాలి, ఆకులు ఉండాలి, అవి ఉండాలి. ఒక్కొక్కసారి పువ్వులు ఉండవు, ఆకులు ఉండవు. ఓన్లీ పసుపు అక్షంతలతో దేవుడికి నేను చక్కగా పూజ చేసుకుంటానండి. వీలున్నప్పుడు ఆరోగ్యం ఉన్నప్పుడు 10 రకాల ప్రసాదాలు, రోజుకొక ప్రసాదం వండుకొని ఆ పరమశివుడికి అమ్మవార్లకి పెట్టుకుంటానండి. మనం ఎన్ని సమస్యలున్నా, ఎన్ని కష్టాలున్నా, ఎంత ఆరోగ్యం బాగోకపోయినా నువ్వే ఉన్నావు తండ్రి అని అతనితోనే ఉండండి మీరు. ఆయనే మన ఇంటికి వచ్చి మనకి సేవ చేస్తారండి.